మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. మేము అతన్ని వేటాడతాం. అతనికి ఎండ్ అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి. తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. కేసుల్లో ఇరుక్కోబోతున్నాడు. సిట్టు 2లో ఇరుక్కున్నాడు తమ్ముడు కూడా. సిట్టు 1 సీరియస్గా ఉంది, ఇప్పటికే అరెస్ట్ అయినారు ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అతనితో పాటు ఉండే పిఏ కృష్ణమోహన్ రెడ్డి. 400 కేజీల బంగారం అనేది మహాతల్లి భారతి గారు 400 కేజీలు, కేజీ కోటి రూపాయలు బంగారు. ధనదాహానికి అర్థం లేదు. అతను కరోనా వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయి అడిగాడంట, సార్ కరోనాలో పరిస్థితి బాగాలేదు అంటే, లేదు లేదు నువ్వేం నాకు సలహా చేయాలి చెప్పలే, మా నాన్న 10 నుంచి 11 గంటలప్పుడు రాత్రిపూట ఆన్లైన్లోకి వస్తాడు. మేము జగన్కు సూపర్ చెక్కు పెట్టబోతున్నాం. మేము అతన్ని వేటాడతాం. అతనికి ఎండ్ అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి. తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. కేసుల్లో ఇరుక్కోబోతున్నాడు. సిట్టు 2లో ఇరుక్కున్నాడు తమ్ముడు కూడా. సిట్టు 1 సీరియస్గా ఉంది, ఇప్పటికే అరెస్ట్ అయినారు ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అతనితో పాటు ఉండే పిఏ కృష్ణమోహన్ రెడ్డి. 400 కేజీల బంగారం అనేది మహాతల్లి భారతి గారు 400 కేజీలు, కేజీ కోటి రూపాయలు బంగారు. ధనదాహానికి అర్థం లేదు. అతను కరోనా వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయి అడిగాడంట, సార్ కరోనాలో పరిస్థితి బాగాలేదు అంటే, లేదు లేదు నువ్వేం నాకు సలహా చేయాలి చెప్పలే, మా నాన్న 10 నుంచి 11 గంటలప్పుడు రాత్రిపూట ఆన్లైన్లోకి వస్తాడు.